నిర్వాహకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక జై భీములు. ముఖ్యంగా సురేష్ అన్న ఈ వేదిక నన్ను పిలిచినప్పుడు నాకు ఒక చిన్న నోట్ కూడా పంపించాడు. మనందరికీ లెల్లే సురేష్ గత 30 ఏళ్ళుగా పరిచయం అందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. అలాగే చాలామంది చింతాస్వామి కానీ, మన ప్రభాకర్ కానీ, అనేక మంది ఈ వేదికలో భాగస్వాములు అవుతున్న వేణు కానీ, వీళ్ళందరూ మనకి 30-35 ఏళ్ళుగా పరిచయస్తులు. వీళ్ళు నా పరిచయంలో నేను గమనించిన మేరకు వాళ్ళు ఏ రోజు దళితుల పేరు చెప్పి లబ్ధి పొందడానికి ప్రయత్నించిన వాళ్ళు కాదు. ఏ రోజు వ్యక్తిగతంగా తమ నాయకత్వం కోసం మాత్రమే పనిచేసిన వాళ్ళు కాదు. ఏ రోజు ఈ కార్యక్రమం చేస్తే నాకేందుకో స్వలాభం ఉంటుంది, ఆర్థికంగా లాభం అవుతుంది అని ఆశించిన వాళ్ళు కాదు. ఇలాంటి ఒక నిజాయితీ పరులు, విద్యావంతులు, ఒక సమిష్టి తత్వం కోసం తాపత్రయపడేవాళ్ళు ఈ డిఎల్ఎఫ్ను ప్రారంభించి ఈ ప్రారంభోత్సవానికి మనల్ని అందరినీ పిలిచారు. ఖచ్చితంగా ఈ DLF మనందరి నమ్మకాన్ని కనుక నేను కూడా కొన్ని నాలుగు మాటలు మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ నాయకత్వ నిర్మాణం సంక్షోభం నుంచి సమిష్టి శక్తి కోసం, ఇది లెల్లే సురేష్ గారు ఈవేళ మనందరి ముందు ఉంచిన టాపిక్. ఈ నాయకత్వ నిర్మాణం కావాలి ఎవరి కోసం? దళితుల కోసం. సంక్షోభం నుంచి ఒక సమిష్టి శక్తిగా రూపొందాలి ఎవరి కోసం? దళితుల విముక్తి కోసం. ఇది చాలా పెద్ద టాస్క్, పెద్ద అజెండా అది. ఆ అజెండాకు సంబంధించి ఆయన చాలా కష్టపడి ఆ టీం అంతా ఒక బుక్లెట్ కూడా తయారు చేశారు. సో ఆ బుక్లెట్ అంతా నేను కూడా చూశాను. అంటే ఇప్పుడున్న సమకాలీన సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితుల మీద ఒక DLF అవగాహన ఏంటి అనేదాన్ని ఒక నోట్ తయారు చేశారు, మనందరికీ కూడా ఇచ్చారు. అంటే ఎంత నిర్మాణాత్మకంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలి, వచ్చిన వాళ్ళు దూర దూరాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళ శ్రమ, వాళ్ళ ఆర్థిక భారం, వాళ్ళ సమయం, ఇంత దూరం వచ్చిన తర్వాత వేదిక మీద ఉన్న వాళ్ళు లేదా పిలిచిన వాళ్ళు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుని వెళ్ళిపోవడం కాకుండా దానికి ఒక డైరెక్షన్ ఇచ్చి దాని మీద ఒక నిర్మాణాత్మకమైనటువంటి చర్చని ఈవేళ వారు ఆహ్వానించారు. చాలా ఉదాహరణలు మనకు ఉన్నాయి. ఒక పెద్ద రాజకీయ చైతన్యంతో ఒక పెద్ద లీడర్లుగా ఎదిగిన వాళ్ళు. అంతకుముందు ఎన్నికల టైంలో నేను కొన్ని ఉదాహరణలు చూశాను. ఎంపీకి పోటీ చేస్తుంది ఒక అమ్మాయి, ఆమె అసలు దళితురాలే కాదు ముస్లిం అంటారు. అంటే మన చైతన్యం ఎక్కడి వరకు వెళ్ళింది? ఇది పాజిటివ్ విషయమా, నెగిటివ్ విషయమా? కనుక ఉమ్మడి దళిత స్పృహని తిరిగి రాబట్టాలంటే మన ఆలోచనలకి, మన కార్యాచరణలకి ఒక మేధోపరమైన అంచనా, ఆ మేధోపరమైన అంచనా లేకపోతే ఒక దళితుల్ని ఇలా విమర్శిస్తూ ఐక్యం చాలా మంది చాలా చోట్ల బాధపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఉమ్మడి దళిత ఉద్యమం లేదా బహుజన సమాజ ఉద్యమం యొక్క స్పృహతో పెరిగిన వాళ్ళు మాలమాదిగలు ఇద్దరు కూడా సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఉద్యోగస్తుల్లో కూడా అలా చీలికలు వచ్చినప్పుడు ఒకళ్ళనొకళ్ళు ద్వేషించుకున్న వాళ్ళు, దెబ్బ తీసుకోగలిగిన ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా నాకు చాలా మంది తెలుసు. కనుక అక్కడి నుంచి ఇప్పుడు వర్గీకరణ సమస్య ఒకటి ముగింపుకు వచ్చింది ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో. మరి ఇప్పుడు ఏం ఆలోచన చేయాలి? వాటికి ఉండే పరిమితులను అధిగమించి ఎలా ముందుకెళ్ళాలి? సరిగ్గా ఈ సమయంలో మనందరం లోపల లోపల ఆలోచిస్తున్న సమయంలో సురేష్ గారు ఒక మంచి ప్రారంభాన్ని ఈవేళ ప్రారంభించారు. మనందరి తరఫున వారికి ఒకసారి అప్రిషియేట్ చేయండి. అయితే ఈ వేదిక మనం చాలాసార్లు సమీక్షలు చేసుకున్నాం. అనేక డెఫోడమ్ అని ఒక సంస్థ పెట్టాడు మా అంబేద్కర్ అన్న. 2-3 రోజులు చర్చించి చర్చించి డాక్యుమెంట్ల కోసం తయారు చేసి తయారు చేసి చాలా చర్చలు చేశారు. అక్కడి నుంచి చాలా సంస్థలు వచ్చాయి, కుల నిర్మూలన సంఘాలు, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘాలు. సో చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశాయి చాలా. But it's need of the hour is, ఈవేళ మంచి చారిత్రక సందర్భం ఏంటంటే మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో దళితుల్ని సంఘటితపరిచి సమిష్టి తత్వంలోకి తీసుకొచ్చి ఒక శక్తిగా మార్చి దాంట్లోంచి నాయకత్వాన్ని, అలాంటి ఆలోచనలు కలిగిన నాయకులను తయారు చేసి మనం అనుకునే లక్ష్యం వైపు పయనింప చేయటం అనేది ఈవేళ ఉన్న నీడ్ ఆఫ్ the hour. దాన్ని ఇది తొలి ప్రారంభం మాత్రమే. కనుక ఈ డిఎల్ఎఫ్కి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ దీన్ని నేను ఈ చర్చని అన్ని జిల్లా సెంటర్లో కొనసాగించాలని, ఉమ్మడి ఆ రెండు రాష్ట్రాల్లో కూడా వీలైతే చర్చించాలని, అన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్తో, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, కవులు, రచయితలు, కళాకారులు, మేధావులు కానీ, ఎన్జిఓలు కానీ, వేరే వేరే ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, ఒక లక్ష్యం వాళ్ళ ముందు పెట్టి ఒక రోజంతా ఇలా భోజనం చేసి హాయిగా చర్చించి ఒక యాక్సెప్టెన్స్ తీసుకురావడానికి చాలా మనందరం కూడా ప్రయత్నం చేయాల్సిన టార్గెట్ ఉంది. అదేమి చిన్న విషయం కాదు. ఎందుకంటే ఈవేళ ఒక కులం సంఘం 100 సంఘాలు ఉంటున్నాయి. ప్రతివాడు మా దగ్గర జాతీయ అధ్యక్షుడే, రాష్ట్ర అధ్యక్షుడు కూడా కాదు, జాతీయ అధ్యక్షుడే. కనుక 100 100 సంఘాలుగా విడిపోయి వాళ్ళు జాతీయ నాయకులుగా కార్డులు వేసుకుంటున్నారు. ఈవేళ ప్రతి వాడు ఎంఆర్ఓ ఆఫీస్లో, పోలీస్ స్టేషన్లో, లేకపోతే ఎమ్మెల్యేల దగ్గర పంచాయతీలు చేయడానికి పరుగులు తీస్తున్న వాళ్ళే ఎక్కువ. కనుక మనకి చాలా కష్టమైన పని ఉంది. ఈ పనిని ఒక చిత్తశుద్ధితో కనుక ఒక మంచి టీం, వ్యక్తిగతంగా ఇప్పుడు నేనేదో అయిపోవాలి, నాకేదో స్వలాభం రావాలి, నేనేదో నా కోసం దీన్ని అంతా పోగేయాలి, యూట్యూబ్లో మాట్లాడితే ఎక్కువ వ్యూవర్షిప్ రావాలి, ఇట్లాంటి కొన్ని అంశాలని పరిమితం చేసుకుని ఒక బ్రాడ్ బేస్డ్గా, ముఖ్యంగా యంగర్ జనరేషన్స్ మనతో డీలింక్ అయిపోయింది. ఇప్పుడు ఎవరు ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు, డిగ్రీ చదువుతున్న వాళ్ళు మనతో ఎవరు రావట్లేదు, మన పిల్లలే రావట్లేదు. అంటే ఏమిటి, నెక్స్ట్ జనరేషన్ ఈ ఎజెండాని తీసుకెళ్ళగలిగిన వాళ్ళు మన కనెక్టివిటీ లేదు, వాడికి ఆ పెయిన్ కూడా తెలియట్లే. వాడికి హాయిగా సెల్ ఫోన్ వచ్చింది, ఇంటర్నెట్ వచ్చింది, పక్కింటోడు కూడా పక్క గదివాడితో కూడా మాట్లాడే టైం లేదు. చాలా సమస్యలు ఉన్నాయి ఇవాళ. కానీ అదే టెక్నాలజీని మనం కూడా వినియోగించి వాడిని ఇన్స్పైర్ చేసి ఒక నెట్వర్క్లోకి తేవాలంటే మనం ప్లాన్ చేసుకోవాలి. చాలా మన నెరేషన్లో కూడా చాలా నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటా, మనం మాట్లాడుతూ ఉంటే మన నెరేషన్లో నేనేదో గంభీరమైన ఉపన్యాసం ఇచ్చేసి చప్పట్లు కొట్టించుకుని వెళ్ళిపోతే చాలు అనే ధోరణి నేను చాలా మందిలో గమనిస్తూ ఉంటాను. ఆ తర్వాత రెస్పాన్సిబిలిటీ, ఆ చెప్పిన ఉపన్యాసాన్ని కట్టుబడి నిర్మాణం చేయటం కానీ పని చేయటం కానీ చాలామందిలో కనిపించట్లేదు. రెండవది ఏమిటంటే, నేను ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. సుమారు ఆర్ఎస్ఎస్ ప్రారంభించి రేపు 100 ఏళ్ళు అయింది.
పేష్వా రాజ్యాన్ని పోయిన తర్వాత తమ రాజ్యాధికారం కోసం ఒక సంస్థను పెట్టుకుని దాన్ని వాళ్ళు ఎలా కాయిన్ చేశారు? ఇది పేష్వా రాజ్యం కోసం అంటే మిగతా వాళ్ళు ఉండరు కదా వాళ్ళతో. మా సంస్థ పేష్వాల రాజ్యాన్ని తిరిగి పునర్నిర్మించడం కోసమే పెట్టుకున్నాం అంటే వాళ్ళు తప్ప ఎవరు ఉండరు కదా. కనుక వాళ్ళు ఒక బ్రాడ్ కాన్సెప్ట్ ఇచ్చారు దాన్ని, హిందూ రాష్ట్ర స్థాపన. సరిగ్గా అదే టైంలో మన తెలంగాణ ప్రాంతంలో భాగ్యరెడ్డి వర్మ గారు ఆది హిందూ ఉద్యమం ప్రారంభించారు. క్వైట్ ఆపోజిట్, హిందూ రాష్ట్ర ప్రయోజనకులు వేరు, ఆది హిందూ లక్ష్యం దాని విముక్తి ప్రయోజనం వేరు. అది ఆ కాలం నుంచి ఇప్పుడు వరకు మనం రివ్యూ చేస్తే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ నెరేషన్లో చాలా బ్రాడ్గా మతానికి జీవన విధానానికి ముడిపెట్టి, మతానికి దేశభక్తికి ముడిపెట్టి, మతానికి జాతీయతకి ముడిపెట్టి వాళ్ళ నెరేషన్ చాలా ఎలా ఉందో మేము మనందరం ఆలోచించాలి మేధావులుగా. అలాగే ఆది హిందూ ఉద్యమం మొదలైన తర్వాత ఈవేళ దళిత ఉద్యమం అనేక ప్రస్థానాలు వందేళ్లలో మనం కూడా సమీక్షించుకోవాలి. మన నెరేషన్లో ఎలాంటి మార్పు రావాలి, మనం ప్రజలకి ఏ సందేశం, ప్రజలకే కాదు, మన వాళ్ళకే కాదు, దళితులకే కాదు, ఈ దేశానికి ఏం సందేశం ఇవ్వాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ రచనా కమిటీలోకి వెళ్ళిన తర్వాత ఆయన మాట్లాడిన ఉపన్యాసం, అంతకుముందు ఆయన పోరాటం చేసినటువంటి దళితుల హక్కుల మీద పోరాటంతో పాటు ఆయన ఒక దేశ ఐక్యతని, ఒక సంఘటితమైన భారతదేశాన్ని ఉద్దేశించి ఆయన చాలా అద్భుతంగా మాట్లాడాడు. దళితులు సంఘటిత శక్తిని కూడా ఒక బ్రాడ్ బేస్డ్గా మనం మాట్లాడకపోతే మన క్యాన్వాస్ చాలా కుచించుకుపోతుంది. చివరికి నువ్వు మాధువుడు కాదు, మాలోడు కాదు అనే దగ్గర కూడా వెళ్ళొచ్చు. కనుక ఆ విస్తృతిని, ఆ పరిధిని మనం చాలా డిజైన్ చేసుకుని మన నెరేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి చుండూరు జరిగినప్పుడు 120 మంది ఎంపీలు భారత పార్లమెంట్లో ఒక ఒత్తిడి తెస్తే SC/ST atrocity act కూడా చట్టమైంది దేశానికి అందరికీ. మన ఉద్యమం చేయొచ్చు, కారంచేడు, చుండూరు అంటే రూలింగ్ క్లాస్లోకి వెళ్ళిన దళితులను కూడా మనం లైజాన్ చేయగలిగితే ప్రజలకి కొన్ని మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పడానికి నాకు ఉదాహరణగా చెప్తున్నాను.
ఇటీవల 23 అని ఒక సినిమా వచ్చింది, చలపతి విజయవర్ధన్లో ఉరి రద్దు మీద జరిగిన 23 మంది బస్సు దగ్ధం కేసులో చనిపోయిన దాని మీద ఒక సినిమా వచ్చింది. సరే, ఆ సినిమాలో ఫ్యాక్ట్స్ డిస్టార్షన్ ఉంది, అది వేరే విషయం. ఆ ఉరి రద్దు ఉద్యమం మేమంతా దాంట్లో పనిచేస్తున్నప్పుడు రాష్ట్రపతి దగ్గరికి రీచ్ అవ్వాలి, వాళ్ళ ఉరిని రద్దు చేయమని, జీవిత ఖైదీగా పెట్టమని చెప్పడానికి మాకు ఆ రోజు కనిపించిన ఏకైక మనిషి గుడిసెల వెంకటస్వామి. గుడిసెల వెంకటస్వామి గారు స్వయంగా రాష్ట్రపతి దగ్గర తీసుకెళ్లి దాని రిప్రజెంటేషన్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే అది జీవిత ఖైదీగా మారింది కేఆర్ఎన్ నారాయణ గారి మీద. అంటే మన పోరాటాలు, మన డిమాండ్లు, మనం తెల్ల చొక్కా వేసుకోగానే వీడి చెంచా మన భాషలో. మా జిలుకర శ్రీనివాస్ వేళ బ్లూ షర్ట్ వేసుకొచ్చాడు, కొంచెం తెల్ల చొక్కా వేసుకొస్తే ఇతను కూడా ఎవడో రూలింగ్ క్లాస్ చెంచా అయిపోయాడు. అంటే మన నెరేషన్ను చాలా అడ్వర్స్గా ఉంటుంది. పూర్వం మాకు నక్సలైట్ పార్టీలు ఇచ్చిన సందేశం ఏంటంటే సిపిఎం వాడే మన ప్రధాన శత్రువు, సిపిఐ ప్రధాన శత్రువు, కమ్యూనిస్టులు ఇతర పార్టీలు అంతా నక్సలైట్లే కాదు, సాయుధ విప్లవం ప్రాణత్యాగం చేసి ఇక్కడ ఏలాడదీస్తే తల వాడు ఒక్కడే త్యాగం చేసినట్టు అనే నెరేషన్ ఇచ్చాయి. దాంతో మనం ఎలా చూస్తాం, సిపిఎం వాడు వచ్చినా ఇటు ద్రోహేమో అని మన పక్కన వాడు మాట్లాడిన వాడితో. అలాగే దళిత ఉద్యమంలో కూడా పాలక పార్టీల్లోకి వెళ్ళి ఎమ్మెల్యేలు ఎంపీలు అయిన వాళ్ళందరినీ చెంచాలు అనే భాష మనం చాలామంది అంబేద్కర్ సంఘాల నాయకులందరూ వాడుతూ ఉన్నారు. ఆలోచన చేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను. కొంతమంది ఉండొచ్చు, ఇప్పుడు ఎందుకు వీరేశాన్ని పిలిచాం మనం, మనవాడే ఒక అవకాశం వచ్చింది, నాయకుడు అయ్యాడు, మనం గౌరవించుకోవాలి. అతను మన వెనకాల ఉంటే అతను కూడా నాలుగు గట్టిగా మాట్లాడతాడు. అక్కడ ఎస్సీ ఎస్టీ సప్లైన్ చట్టం ఎలా వచ్చింది, బయట ఉద్యమాలు చేసాం, పాలక వర్గాల్లో ఉండే మన వాళ్ళందరూ దాన్ని పికప్ చేసి పాలకుల్లో ఉండే బలహీనతని ఆసరా చేసుకుని ఆ చట్టం తేవడానికి వాళ్ళు బార్గెనింగ్ చేశారు. సో ఈ లైజాన్ నడపడం అనేది బ్రాడ్ బేస్డ్గా ఆలోచిస్తే తప్ప అది సాధ్యం కాదు. కొన్ని సందర్భాల్లో ఎవడైనా అడ్డంగా వస్తే, ఎవడైనా ప్రతికూలంగా మాట్లాడితే ఖచ్చితంగా వాడిని మనం అడ్రస్ చేయాలి, వాడిని కన్విన్స్ చేయాలి, వాడిని అక్కడి నుంచి తప్పించాలి, ఆ వ్యూహం ఉండాలి. అలాంటి నెరేషన్ ఒకటి మనం బిల్డ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ గతంలో కన్నా ప్రమాదకరమైన పరిణామాలు ఉన్నాయి. ఒక సందర్భంలో చెప్తే మళ్ళీ మనుధర్మం తిరిగి పునఃప్రతిష్ఠ చేయబడటానికి కావాల్సిన ప్రాతిపదిక అంతా ఏర్పడింది. విపరీతమైన వనరులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, కొన్ని వేల సంస్థలు పుట్టుకొచ్చాయి, ప్రతి ఊర్లో టెంపుల్ కమిటీలన్నీ నెట్వర్క్లోకి వెళ్ళిపోయాయి.
ఎక్కడెక్కడి నుంచో గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి వచ్చిన మార్వాడోడు ప్రతి ఊర్లో ఒక దుకాణం వెలుస్తుంది. వాడు కేవలం దుకాణమే వ్యాపారమే అనుకోకండి, రేపు నెట్వర్క్ కూడా. హైదరాబాద్కి వచ్చిన మార్వాడీలు, గుజరాతీలు అందరూ కూడా బీజేపీ కొట్టేస్తారు ఇక్కడ. అందుకనే బీజేపీ గెలుస్తుంటుంది హైదరాబాద్లో. కిషన్ రెడ్డి ఎందుకు గెలుస్తుంటాడు? కనుక మనం దళిత ఉద్యమం చాలా సమీక్షలు చేసుకోవాలి. ఇది బిగినింగ్ కనుక నేను ఇంకెక్కువ విషయాలు మాట్లాడకుండా, ఇది బిగినింగ్. అన్ని నెట్వర్క్లోకి వెళ్ళాలి, పెద్ద నెట్వర్క్ కావాలి. ఇప్పుడు అసలు ఇప్పుడున్న 10th class పిల్లలకి, ఇంటర్మీడియట్ పిల్లలకి, రేపు చదువుకునే పిల్లలకి మనం ఎలా చేరుకోగలము? హాస్టల్లోకి వెళ్ళి, పూర్వం మేము హాస్టల్లో పోరాటం మాదంతా, హాస్టల్కి వెళ్తాం, తింటాం, అక్కడ పడుకోవటం, వాడి సమస్యలు పట్టుకుని రిప్రజెంటేషన్ పట్టుకుని తీసుకుని వెళ్తాం. ఈవేళ హాస్టల్లో పడుకునేవాడే లేడు. ఈవేళ హాస్టల్కి వెళ్తే ఆ పరిస్థితి లేదు. కనుక చాలా చాలా అంశాలని విస్తృతంగా ఏదైతే అవగాహన పత్రం ఇచ్చారో ఒక క్లారిటీ ఉంది, దాంట్లో ఒక డైరెక్షన్ ఉంది. అది మరింత విస్తృతం చేసుకుని, మరింత సలహాలు తీసుకుని, సూచనలు తీసుకుని, ఇప్పుడు పెద్ద పెద్ద గంభీరమైన జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు అవసరం లేదండి. మీరు సర్పంచులతో మాట్లాడండి, ఎంపీటీసీలతో మాట్లాడండి, వార్డు మెంబర్లతో మాట్లాడండి, అలాంటి లీడర్షిప్ చాలు. డీసెంట్రలైజ్డ్ లీడర్షిప్ ఉన్న కొన్ని డిమాండ్స్ని, కొన్ని ఇష్యూస్ని మనం నెట్వర్క్ చేయొచ్చు. ఇప్పుడు మన మోడల్ ఏమంటే, మన పెద్ద లీడర్ ఏం చేస్తాడు, చిన్న లీడర్లందరినీ ముందు తీసేస్తాడు. ఏదో ఒక పేరు చెప్పి ఆడు ఒక్కడే లీడరు, ఆడు పిలిస్తే 1,00,000 మంది, సమాజం అంతా ఈడు ఒక్కడే పెద్ద లీడర్, ఇంకా ఆడికి ఎవడు లేడు, ఆడు తప్ప ఇంకేం కాదని ఒక తప్పుడు అవగాహన. ఎందుకు మా ఇంతకుముందు మనం మాట్లాడా పరుచూరి, మన పసునూరి రవీంద్ర, జిలుకర, విద్యాసాగర్, వీళ్ళందరూ నేను చూస్తున్నా. వాళ్ళు ఎంత బాగా ఎదిగారు, ఎంత బాగా మాట్లాడుతున్నారు, ఎంత బాగా ఇన్స్పైర్ చేస్తున్నారు మన వాళ్ళందరినీ. కొన్ని లక్షల మంది కావాలి ఇలాంటి వాళ్ళు, ప్రతి ఊర్లో కావాలి. కనుక మనం ఈ పెద్ద పెద్ద నాయకత్వ భ్రమలను వదులుకొని చిన్న చిన్న నాయకుల్ని, చిన్న చిన్న నాయకుల్ని ఒక నెట్వర్క్లోకి తెస్తే కూడా ఈ నాయకత్వ నిర్మాణం చేయొచ్చు అనేది నా సూచన. ఈ సంక్షోభం అనేది ఇప్పుడే చెప్పాను కదా, మనుధర్మాన్ని తిరిగి పునరుద్ధరించే ఒక చారిత్రక పరిణామ క్రమం చాలా మన కళ్ళ ముందుకు వచ్చింది. కనుక ఇప్పుడు చాలా బ్రాడ్ బేస్డ్గా పనిచేయాలి మనం. దళితుల కోసం పనిచేయాలి, బహుజనుల కోసం పనిచేయాలి, సెక్యులరిజం కోసం పనిచేయాలి, ప్రజాస్వామ్యం కోసం పనిచేయాలి. ఈ దీనికోసం పనిచేసే వాళ్ళందరితో కూడా కలిసి పనిచేయాల్సిన పరిస్థితి మనకు ఉండాలి, విజన్ ఉండాలి. ఇప్పుడు క్రోనీ క్యాపిటలిజం అనేది చాలా భయంకరంగా ఉంది. నేను హైదరాబాద్ అటు వెళ్తే 20 ఏళ్ళ క్రితం వెళ్ళాం, అక్కడ అసలు ఏముండేది కాదు. ఈవేళ 20 ఏళ్ళ క్రితం వెళ్తే అది సింగపూర్ లాగా తయారైంది. అసలు అక్కడ బస్ స్టాప్ కూడా లేదు, ఎవడో ఆటో కూడా ఎక్కట్లేదు అక్కడ. అక్కడ కారు ఉంటే తప్ప ఎవడు అక్కడ తిరిగే పరిస్థితి లేదు. ఓకే, ఒక రాష్ట్రం డెవలప్మెంట్లో భాగంగా సిటీస్, నగరాలు అభివృద్ధి చెందడం మనకేం వ్యతిరేకం కాదు.
ఆ పరిణామాన్ని అర్థం చేసుకోవాలి. అంటే క్యాపిటలిజం, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, బ్రాహ్మణిజం, క్యాపిటలిజం ఈ దేశానికి ప్రధాన శత్రువులు అని. సరిగ్గా ఇప్పుడు అది బ్రాహ్మణిజాన్ని మనువాదంగాను, మనువాదాన్ని బ్రాహ్మణిజంగాను, క్యాపిటలిజం ఇప్పుడు వస్తున్న క్రోనీ క్యాపిటలిజాన్ని పోలిక చేసుకుంటే అంత పెద్ద లక్ష్యాన్ని అంబేద్కర్ గారు ఆ రోజే విశ్లేషించాడు. ఇప్పుడు కూడా అది మన కళ్ళ ముందుకు వచ్చేసింది, ఒక భూతంలాగా ఉంది. కనుక ఇలాంటి చారిత్రక సందర్భంలో ఈ మినిమం డైలాగ్, ద్వేషించుకోవద్దు. ఒక 20 పార్టీలు ఉన్నాయి మన వాళ్ళకి, వందల సంఘాలు ఉన్నాయి, పార్టీలు కూడా ఉన్నాయి. ద్వేషం వద్దు, అందరితో నెట్వర్క్ బిల్డ్ చేద్దాం. ఒక ప్రాసెస్లో నిజంగా ఒక గొప్ప అద్భుతం జరగాల్సిన సందర్భం వస్తే అందరూ ఐక్యమవుతారు. కనుక ఆ దిశగా ఈ DLF అనేది ఒక నిర్మాణాత్మకమైన పనిని ప్రారంభించింది. ఈ పనితో మేము ఉంటాం సురేష్ గారు, మేము మన వాళ్ళందరూ మీతో ఉంటారని నేను నమ్ముతున్నాను. మీరు దీన్ని ఆపకుండా కొనసాగించాలి. నేను ఇప్పుడే చెప్తున్నాను, బయట ఒక ఆయన DLF పెట్టకపోతే సురేష్ అన్న నువ్వేం చేస్తున్నావు నేను అడగను కదా. ఇప్పుడు DLF పెట్టాడు, నెల తర్వాత అడుగుతా అన్న ఏం చేస్తున్నావు DLF అని. కనుక దాన్ని welcome చేయాలి, పని చేయడానికి వచ్చాడు కనుక మనం welcome చేద్దాం. I'm with you. జై భీమ్. Thank you.